Bigg Boss season nine మరో వీకెండ్ వచ్చింది. ఇక వీకెండ్ వచ్చిన నాగార్జున గారు చాలా సీరియస్గా ఉన్నారు. అంతేకాకుండా ముందుగా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కి హాయ్ చెప్పి ఆ తర్వాత మన టీవీ ద్వారా హౌస్లో ఉన్న రీతుని లేపారు. రీతు ఒకే ఒక్క మాట మాట్లాడతాను, నువ్వు సంచాలక్గా కరెక్ట్గా చేశావు అని అనుకుంటున్నావంటే నేను కరెక్ట్గానే చేశాను సార్ అని చెప్పింది. సరే నువ్వు కాదు కానీ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ను కూడా అడిగి తెలుసుకుందామంటూ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ని రీతు ఫెయిర్గా సంచాలక్ చేసిందని ఎంతమంది అనుకుంటున్నారు అంటే వానర్స్ టీం వాళ్ళందరూ చేయెత్తారు. కానీ టినెట్స్ టీం వాళ్ళు ఎవరు హ్యాండ్ రేస్ చేయలేదు. సరే మీరు కాదు ఇక్కడున్న ఆడియన్స్ని అడుగుతానంటూ ఆడియన్స్ రీతు సంచాలక్గా ఎంత కరెక్ట్గా చేసింది అంటూ ఆడియన్స్ అడగ్గా ఆడియన్స్ ఎవరు కూడా హ్యాండ్స్ రేస్ చేయలేదు. రీతు చూసావు కదా, ఆడియన్స్ కూడా నువ్వు తప్పు చేసావా అని అనిపించింది అంటే లేదు సార్ నేను సంచాలక్గా ఫేర్గానే ఉన్నానంటే సరే అమ్మా నీకోసం ఒక వీడియో వేసి చూపిస్తానంటూ ఏదైతే కలర్ పడుద్ది అనే టాస్క్లో భరణిని నువ్వెందుకు అవుట్ చేసావు అంటూ ఒకే ఒక్క కారణం అడిగారు. దీంతో నోరెళ్ళబెట్టింది రీతు. రీతు నేను ఒక విషయం చెప్, అక్కడ టాస్క్ ఏంటి, స్టార్ట్ బజర్ నుండి ఎండ్ బజర్ లోపు ఈ టాస్క్ అవ్వాలి, కానీ నువ్వు నీకు నచ్చినట్టు భరణిని అలా ఎలిమినేట్ చేయడం నాకు నచ్చలేదు, నాకే కాదు ఆడియన్స్ ఎవ్వరికీ నచ్చలేదు, నీ వల్ల తను కెప్టెన్సీ కోల్పోయాడు అంటూ చెప్పుకొచ్చారు. అంతేకాదు ఆ పక్కన సంజన కూడా చెప్తున్నప్పటికీ కూడా నువ్వు అసలు మాట్లాడే విధానం కానీ నువ్వు ఆర్గ్యూ చేసే విధానం కానీ నాకు ఎక్కడా అనిపించలేదు, నువ్వు మొత్తానికి సంచలకంగా అన్ఫేర్ అని నేను చెప్తున్నానంటూ హోస్ట్ నాగార్జున గారు ఒక రేంజ్లో రీతుకి ఇచ్చుకున్నారు. అదే కాకుండా ఏదైతే బొమ్మల టాస్క్ జరిగిందో ఆ టాస్క్లో కూడా నీ ప్రవర్తన నచ్చలేదమ్మా, ఏదేమైనా సరే నువ్వు ఇక్కడికి వచ్చింది నీ ఆట ఆడడానికి, అంతేగాని పులిహార కలపడానికి కాదు అంటూ గట్టిగానే ఇచ్చుకున్నారు నాగార్జున. దీంతో రీతు బిక్కముఖం పెట్టి ఏడుపు అనేది స్టార్ట్ చేసేసింది. మరి మొత్తానికి నాగార్జున రీతుకి క్లాస్ పీకింది కరెక్ట్ అంటారా? నిజంగానే రీతు సంచలకంగా అన్ఫేర్ అనిపించిందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.